ఇది కూడా మొదలు పెట్టారా?
ఫోటో జూమ్ రాదా సెల్లు? దగ్గర బాపోతే జూమ్ రాదా? జూమ్ గుంజుకోవచ్చుగా. జూమ్ గుంజుకునే కాడికి దగ్గర పోతే ఎత్తుంది పాత ఫోన్ అన్నట్టు.
రెండు డబల్ నెంబర్లు వేస్తారు, అప్పుడు ఏం చేస్తారు?
20 జతలు. ఏంది ఆడిపోతారు? ఓ తాళం ఇంకోటి ఏది? పెట్రోల్ తాళం.
జై చదలవాడ, జై జై చదలవాడ,
పెట్రోల్ తాళం ఉండాలా? అసలు పెట్రోల్ లేకపోతే ఒకటి ఒకటి ఎందుకు?
జై చదలవాడ, జై చదలవాడ, జై చదలవాడ, జై.
సగం
మాట్లాడొస్తాను మీకు తర్వాత.
తొందర రాబో.
డ్రా తీస్తున్నామండి. రేపు జరిగేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం ఇప్పటి వరకు 19 మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. 19 మంది రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా కమిటీ వారు డ్రా తీస్తారండి.
బాబాయ్ ఇక్కడే చేయండి.
సాంబశివరావు గారిని మన మిత్రులు కొడాలి రాజు గారు వారి యొక్క సతీమణి భాను గారి జ్ఞాపకార్థం ఈరోజు పశు పోషకుల్ని సత్కరించడం జరుగుతుంది. మన కొల్లి బ్రహ్మయ్య గారు చెప్పారు 144 144 సెక్షన్ అంటే ఏంటంటే ఆ సెక్షన్ కొన్నిసార్లు ఉపయోగపడుతుంది. ఆ సెక్షన్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ఉపయోగపడుతుంది. ఆ సెక్షన్ కోర్టులో ఏంటంటే ఎవరో ఇద్దరు ముగ్గురు ఉండటానికి వీల్లేదు. ఖచ్చితంగా ఆ 144 సెక్షన్ అంటే ఆయనకి ఫ్యాన్స్, ఆయన వెహికల్స్ లారీలు కానీ బస్సులు కానీ గతం వరకు కార్ల మీద కానీ అదే నెంబర్ ఉండేది. ఆ విధంగా మెయింటైన్ చేస్తూ వచ్చేవారు. ఇప్పుడు దాదాపుగా ఫీల్డ్ నుంచి తప్పుకున్న తర్వాత ఈ పశు పోషణలో ఈ వయసులో కూడా పశు పోషణలో ఉంటూ ఎక్కడైనా ప్రదర్శన నిర్వహించినా వారి యొక్క సలహాలు సూచనలు తెలియజేస్తూ ప్రదర్శన నిర్వహణ కృషి చేస్తున్నందుకు వారికి సత్కార కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కానీ సర్ప్రైజ్ ఉంది బ్రదర్, అట్టయితే అట్టే కానీ సర్ప్రైజ్ అయితే ఉంది కంపల్సరీ.
అది వాటర్ సర్వీసింగ్ వస్తుంది పోయిందండి.
అన్నా ఇటు తిరుగు. బాబాయ్ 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 ఇటు తిరుగు. ఓకే.
ఇప్పుడే చెబుతున్నాడు క్రమశిక్షణ అయితే ఆయన ఒక్కడ 10 నిమిషాలు
సంబంధించిన వాళ్ళు ఎవరు ఉంటే ఎమ్మటే
డ్రా చేస్తున్నామండి న్యూ కేటగిరీ విభాగానికి. మొత్తం ఇప్పటి వరకు 19 జతల వారి పేరు నమోదు చేసుకోవడం జరిగింది.
వచ్చాం బ్రదర్, ఆర్కే బుల్స్ రాపించారు.
ఈ 19 జతల వారికి కమిటీ పెద్దలు, నిర్వాహకులు, సలహాదారులు, కమిటీ పర్యవేక్షకులు పెద్దల సమక్షంలో డ్రా చేస్తున్నామండి న్యూ కేటగిరీ విభాగానికి. ఎవరైతే మొదటి సీటు వస్తుందో వారు ఉదయం 9 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. కమిటీ వారి నిర్ణయం అది. అదేవిధంగా కంటిన్యూషన్గా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రతి జత వారు కూడా సహకరించి వీలైనంత త్వరగా కాడిపాటినే బయటకు వెళ్ళి
అయిపోయిన
అయిపోయిన ప్రదర్శన అయిపోయిన తదుపరి కాడిపాటిన బయటకు తీసుకెళ్తే స్పీడ్గా ఇంకొక 5 నిమిషాలు కలిసి వస్తుందండి. అదే ఉద్దేశం. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే క్రమశిక్షణతో పాల్గొన్నారో అదేవిధంగా క్రమశిక్షణ తప్పనిసరి ఈ కోర్టులో అయితే మాత్రం అది మాత్రం నియమ నిబంధనలు వాళ్ళు తప్పనిసరిగా పాటించాలి. ఒక రైతు ఓనర్ గారికి ఒకరికి అవకాశం, అది సలహాలు చెప్పుకోవడానికి ఇతరులు ఎవరు కూడా ప్రదర్శన జరిగే సమయంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. Okay sir. Shri Puchakayala Shivaparvathi Kalyan memorials Puchakayala Seshadri Chowdary గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాం భీష్మ వారి తరఫున మీ సీటీ తీసుకోవాలి. కాంతా గారు తీసుకున్నారు. 17వ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించి రావాలండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. వారి తరఫున క్రమశిక్షణ తప్పనిసరి అండి.
అది కాదు, ఇందులో కొండకల్లు కూర్చొని కంపల్సరీ ఎగతాళి
ఏమంటే మేము మంచిగా అనుకోండి, మాకు మంచి వాళ్ళు అవుతారా?
రెండు వేరే.
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున బండికల్ మధు గారు తీస్తున్నారు. 6వ జతగా పోటీకి రావాలి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డివికే బోస్ గొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, గోకుల మనోహర్ యాదవ్ గారు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, మిట్టకొమ్మిది, రాయలసీమ గిత్త. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా కమ్మాయి. 16వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం వారి తరఫున ఉన్నారండి ఎవరన్నా? కమిటీ వారు, బ్రహ్మయ్య గారు, కొల్లి బ్రహ్మయ్య గారు, కమిటీ పెద్దలు వారి చేతుల మీదుగా 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 గంగారమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బోస్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా తరఫునండి. ఉన్నారండి ఎవరన్నా?
ఇదిబండి శ్రీనివాసరెడ్డి గారు.
లేరు సార్. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి తరఫున కమిటీ పెద్దలు, కమిటీ వారు చేస్తున్నారండి.
తాళం బాగా పట్టింది పెట్రోల్ది. రెండు ఉంటాయి, ఎన్ని ఉండేది అండి?
మూడవ జతగా పోటీకి రావాలి.
మరి దాంట్లో ఏం వేసుకొని పోను ఇప్పుడు? ఏడ
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బోస్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున.
తాళం దేరే, పెట్రోల్ దేరే.
ఏడవ జతగా పోటీకి రావాలి. ఏడే. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బోస్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారండి. శివ గారు,
రాలే వచ్చారో రాలేదో తెలిసింది కదా.
డీజే శివ గారు.
రాలే.
రాలేదంట.
13వ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ మండాది చెన్నకేశ్వర్ గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు.
అన్నా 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 నో
రెడ్డన్నా
నా ఆయన వెనకాల
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ విజయదుర్గ శివశక్తి ఆశీస్సులతో లక్ష్మీ మల్లాది హనుమయ్య మెమోరియల్ పి సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా తరఫున అండి. లేరండి. పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల వారు రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాసూరు మండలం, పల్నాడు జిల్లా. KS Reddy Nandi breeding bull centre Kuppala Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, గోదావరి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
లైవ్ తీస్తాం దీన్ని.
ఏంటి Mellachervu gitthalu చెప్పారుగా మీకు,
ఆయనకేం కాదు.
రయ్యా అతనికే చెప్పారు. పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, కంబైన్ కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, తెలంగాణ రాష్ట్రం. 19వ జతగా పోటీకి రావాలి. ఆఖరికి
అంతుంది
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డీబీకే బుల్స్ గొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున.
అదిలే స్నానం చేయించి పోరు మీరు.
మొట్టమొదటి జతగా ఉదయం 9 గంటలకి రెడీగా ఉండాలండి.
జేబులో పెడతానండి, జేబులు పోతే ఎప్పటిగా 12.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున. లేరండి, మన వారి కమిటీ వారు తీసేయండి. కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం. 9వ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వెన్నూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున అండి. నందిగం ఎల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, విశ్వేశ్వరరావు గారి తరఫున అండి. నందిగం విశ్వేశ్వరరావు గారి తరఫున కమిటీ పెద్దలు బ్రహ్మయ్య గారు తీసుకున్నారు. 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపొడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా తరఫున అగ్రహార శ్రీను. 14వ జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా తరఫునండి. లేదు, ఎవరు తీసేయండి సార్.
ఏడా?
5వ జతగా పోటీకి రావాలి. ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక వారి జత. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. 18వ జతగా పోటీకి రావాలి. మొత్తం న్యూ కేటగిరీ విభాగంలో 19 జతలకు గాను డ్రా తీయడం జరిగింది కమిటీ పెద్దల సమక్షంలో. మొట్టమొదటి జతగా రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డివికే బుల్స్, కప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు ఉదయం 9 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన. టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించి రావాలి. క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించాలి. టీ షర్ట్స్ ఉదయం రాగానే మీకు అందజేస్తామండి.
ఓకే బ్రదర్, రేపు ఉదయం 10 గంటల నుంచి మన ఛానల్లో లైవ్ ఉంటుంది.
తాళం మరి ఎంతైతే జేపీ డబ్బులు కొట్టు.
డబ్బులు పడుతుంది.